ఎంత పెద్దవాడినైనా కూడా ఎదిరించి నిలబడేవాడిని. రాండి అని మీరంతా మీరంతా నేనంతా చూసుకుందామని నిలబడేవాడిని. మా అన్న వాళ్ళు అంటారు, వీడికి చాలా దురహంకారం ఉంది అని చెప్పుకొని నన్ను మరి వాళ్ళ మధ్యలోనే తీసుకొని వచ్చుకొని అనేక సార్లు బుద్ధి మాట చెప్పేవారు. అయినా కూడా నేను వాటిని లెక్క చేసేవాడిని కాదు. మా యొక్క మరి తండ్రి సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ అయినప్పుడు కూడా మా అన్నదమ్ములు అందరూ పెద్దవారైనా కూడా ఎవరికి నేను లోబడేవాడిని కాదు. నా ఇష్టానుసారంగా నేను జీవించేవాడిని. అయితే పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరములు మరి అందరూ మరి మా అన్నదమ్ములు మ్యారేజ్ అయిన తర్వాత కొంతమంది వాళ్ళు వేరైన తర్వాత నేను, మా చెల్లెలి, తర్వాత మా అన్నయ్య, తర్వాత మా యొక్క తల్లి. మా ఎందుకంటే మా తండ్రి బెంగళూరులో మరి సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ కాబట్టి ఆయన ఇక్కడ ఉండేవారు. అయితే మేము అందరం ఉన్నప్పుడు మరి మా తల్లి గారు, మరి నేను, మా చెల్లెలి, మా అన్న కలిసి ఉన్నప్పుడు కూడా ఒకనొక సమయంలో మరి నాకు మా అన్న మా అన్నకి ఇద్దరు కూడా గొడవ అయినప్పుడు కూడా ఇద్దరము కొట్లాడేంత పరిస్థితి వచ్చినప్పుడు మా తల్లి గారు కూడా ఏడిసేది. ఎందుకు నేను చెప్పాను కదా, నేను ఎవరికి కూడా భయపడను, వాడు ఎంత పెద్దవాడైనా కూడా. అయితే అలాంటి అంటే చాలామంది అనేవారు, వీడు కడగొట్టేవాడు, చెడగొట్టేవాడు అని చాలామంది అనేవారు. అదేమో నాకు తెలియదు కానీ ఇంచుమించు పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరముల వయసులో ఉన్నప్పుడు మరి అలాంటి జాండీస్ అని ఒక రోగం వచ్చినప్పుడు మరి అందరూ కూడా చాలా విపరీతంగా లావైపోయాను. నేను నడవడానికి కూడా నాకు ఆ శక్తి లేదు. అంటే శక్తి అంటే చాలా విపరీతమైన లావు అయిపోయాను. ఎంత లావు అయినానంటే వీళ్ళిద్దరూ కలిస్తే ఎంత లావు ఉంటారో అంతగా మరి లావు అయిపోయాను. ఒక అడుగు కూడా వేసి మరి ముందరకు పెట్టేవాను కాదు. అంతా మరి నాకు భారం అయిపోయింది. నా దేహం అంతా కూడా నాకు భారం అయిపోయింది. అందరూ కూడా మా ఊరు వారందరూ కూడా వచ్చారు. ఇంకా వీడు బ్రతకడు, వీడు చనిపోతాడని. మా ఊరు చాలా పెద్దదండి, చాలా ఊర్లు ఉంటాయి. అందరూ కూడా మరి మా తల్లి గారు ప్రెసిడెంట్ కాబట్టి ప్రెసిడెంట్ కాబట్టి అందరూ కూడా వచ్చేవారు. పలానా ప్రెసిడెంట్ అచ్చమ్మ కుమారుడికి ఈ విధంగా అయిపోయింది, ఇంకా ఆయన బ్రతకడు అని చెప్పి అందరూ వచ్చి చూసిపోయారు. కానీ నాకేం అర్థం కాలేదు అలాంటి పరిస్థితులు. అయితే ఒకరోజు అయితే ఆ రోజు అందరూ వచ్చారు. మరుసటి రోజు నెల్లూరు ప్రాంతానికి వెళ్ళాలి. వెళ్ళి ఎందుకంటే అక్కడ పెద్ద హాస్పిటల్ ఉంది. ఆ హాస్పిటల్ కూడా మరి లాస్ట్గా చూసుకొని ఆ హాస్పిటల్ కూడా మా ఊరు అందరూ కూడా వచ్చారు. వచ్చి ఆఖరిగా కదా ఇంకా చూడలేము, బ్రతుకునేగా ఉండగానే చూసుకోవాలని ఒక ఆశతో ఆకాంక్షతో అందరూ వచ్చి పలకరించి చూసుకొని వెళ్ళిపోయారు. అయితే అక్కడ నెల్లూరు ప్రాంతంలో మా అక్కని అక్కడ మ్యారేజ్కి ఇచ్చాము కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే తమి తమిళనాడుకి చెన్నైకి తీసుకొని పోదాము అని ఒక ఆలోచన కలిగిన వారు. అయితే నేను ఏ హాస్పిటల్కి పోయినా కూడా లోపలికి మాత్రము ఇంట్రో లేదు, లోపలే కాంపౌండ్లో పెట్టి అక్కడ పండేసేవారు. నాకు ట్రీట్మెంట్ ఇచ్చేవారు కాదు, నన్ను లోపలికి కూడా అస్సలు కూడా చేర్చుకునేవారు కాదు. అయితే బయట ఆ చెట్ల కింద ఆ ఇసుకలో కూర్చొని అక్కడి నుంచి అక్కడే మరి నెల్లూరు అక్కడ రైల్వే స్టేషన్లో మరి ఎక్కేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ యేసుక్రీస్తు ప్రభు ఒక ఫోటో ఉంది, ఇప్పుడు కూడా ఉంది, ఆల్రెడీ మీరు చూసుకోవచ్చండి. అయితే మొదటిగా మా యొక్క ఆ సిస్టర్ వాళ్ళు వచ్చేసి వాళ్ళు క్రిస్టియన్స్, అప్పుడైతే మాకు తెలియదు. వాళ్ళు అన్నారు, ఆఖరు కదా చేతులు పెట్టి దండం పెట్టుకో ఏమవుతుంది అన్నారు. అయితే మొదట మొదటగా ఆ ఫోటోకి దండం పెట్టి కానుకలేసి వచ్చాను. వేసి మరి ట్రైన్ ఎక్కి మరి చెన్నైకి వెళ్ళినప్పుడు అక్కడ మరి వెళ్ళినప్పుడు డాక్టర్లు వచ్చి చూసినప్పుడు వాళ్ళు ఒకే మాట చెప్పారు, మేము గ్యారంటీగా మేము ఇవ్వలేము అని. ఎందుకు ఇవ్వలేంటే నాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే కిడ్నీ ప్రాబ్లం. కిడ్నీ పైన ఉప్పు అంతా చేరిపోయింది. నాకు రీసెస్ పోవాలన్నా కూడా బ్లడ్ వచ్చేది, లెటిన్ పోవాలన్నా కూడా బ్లడ్ వచ్చేది. ఎంత కూడా నేను నేను నీళ్ళు తాగినా కూడా బ్లడ్ వచ్చేది, ప్రతి దాంట్లో కూడా బ్లడ్ వచ్చేది. అయితే డాక్టర్ చెప్పారు నమ్మకము లేదు అన్నారు. అయితే దేవుడు మరి అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుడు నన్ను తప్పించి ఇచ్చాడు. కాబట్టి ఎందుకు మీ మధ్యలో దేవుడు ఎందుకు తీసుకుని వచ్చాడో నాకు తెలియదు, కానీ దేవుడు అయితే ఆ రోజు డాక్టర్తో మాట్లాడుతున్నప్పుడు డాక్టర్ చెప్పాడో గ్యారెంటీ లేదు. ఈ కిడ్నీలకు మరి నా కిడ్నీని ఒకరు మరి ఆరు నెలలు అయిన తర్వాత ఒక సైడు డెబ్బై బాటల్స్ అంటే ఇంత ఇంతకంటే ఇంకా పెద్దగా ఉంటాయి, ఇంతలో మరి ఇంతకంటే ఇంకా ఇంత పెద్దగా ఉంటాయి, ఇంతగా పెద్దగా లాగా ఉంటాయి. నా బొడ్డు కింద మరి ఆపరేషన్ చేయకుండా ఏం చేస్తారంటే దానిని పైపు పెట్టించి ఒక సైడు ఇట వెళ్ళిపోవాలా, ఒక సైడు ఎక్కాల, ఇట ఇంచుమించు డెబ్బై బాటలు పెట్టాయి. ఎందుకంటే ఆ కిడ్నీల మీద ఉన్న అంత ఉప్పు కరిగిపోవాలని. అయితే కొంచెం తగ్గిన తర్వాత అపోలో హాస్పిటల్ ఇంకా స్పెషల్ ఒక డాక్టర్ తీసుకొని తీసుకొని వచ్చారు. తీసుకుని వచ్చిన తర్వాత ఒక మిషన్తో నా కిడ్నీని మన కంట్లో నలుసున్నంత నలుసుని తీసుకొని కట్ చేసి దాన్ని అపోలో హాస్పిటల్కి ఒక ఒక ఒకడ ఉంటుంది ఒక పైపు మాదిరి, అంటే ఒక బాక్స్ ఐసీ ఉంటుంది బాక్స్. ఆ బాక్స్లో పెట్టి దాన్ని తీసుకొని పోయి ఏ యొక్క ప్రాబ్లము ఉంది అని మరి చెక్ చేయడానికి, కనిపెట్టడానికి ఆ రోజులు పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరములు ఆ దాన్ని కనిపెట్టడానికి ఐదు వేలు. అయితే ఆ కనిపెట్టిన అయిన తర్వాత ఇది పలానా ప్రాబ్లం ఉంది, ఇది క్లియర్ కాదు, బతికేది చాలా కష్టము అని డాక్టర్లు కూడా చెప్పినప్పుడు అయితే ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. అయితే నేనేమో పెన్సిల్ పనిని అట్లా పూజించేవాడిని. కాబట్టి మీకు అందరికీ తెలుసు నా పేరు శ్రీనివాసులు, ఇంకా మీరు అర్థం చేసుకోండి. కాబట్టి అలాంటి టైంలో వచ్చినప్పుడు ఒకరోజు మరి అక్కడ ఉండే ఒక సిస్టరు, ఆ రోజు మాకు తమిళ వచ్చేది కాదు, అక్కడ ఉండే సిస్టర్ ఏం చేసేదంటే మరి కొన్ని బుక్కులు తీసుకుని వచ్చి డి దినకర్ పాల్ గారి తీసుకొని వచ్చి ఇచ్చేది. నేనేం చేసినంటే తీసుకొని వచ్చి నా యొక్క తల కింద పెట్టుకునేవాడిని. నేను చదువుకునేది కాదు, ఎందుకు వీటితో మనకేం పని అనేసి. అయితే రోజు ఒక రోజు ఏమైందంటే దేవుడు ఆ ప్రత్యక్షమయ్యి ఎలా విధంగా ప్రత్యక్షమయ్యాడంటే, నా తండ్రికి నేనంటే చాలా ఇష్టం, నేను ఆఖరివాడిని కాబట్టి. ఎప్పుడు చూసినా మా తండ్రి బెంగళూరు పట్టణం ఇంకా మరి వచ్చినప్పుడు తన కడుపు మీద పండించుకునేవాడు. అయితే ఒకరోజు యేసుక్రీస్తు ప్రభువారు మా తండ్రి రూపంలో వచ్చి మరి ఆయన కడుపు మీద పండ వేసుకున్నప్పుడు నా చేతులు ఏమైందంటే మా తండ్రి కడుపులు నా యొక్క వేలు కడుపులోకి వెళ్ళాయి. వెళ్ళినాయి కానీ ఆ ముఖము నాకు కానరాలేదు. ఒక సైడ్ ఏమో మా యొక్క వేడుస్తూ ఉంది, నా చేతులేమో మా తండ్రి యొక్క కడుపులోకి నా వేలు వెళ్ళిపోయి. ఇది స్వప్నం అండి, ఇది స్వప్నము. ఇది అప్పటికి ఇంచుమించు ఆరు నెలలు నేను ఐసులే ఉన్నాను. అప్పుడు కూడా నేను లావుగానే ఉన్నాను, నేను నా ముఖము చూసుకోలేదు. ఒకరోజు సిస్టర్ ఏం చేసిందంటే అద్దం చూపి తీసుకుని వచ్చి నా ముఖం చూపించింది. ఎలా ఉందంటే సూర్యుడు ఏ విధంగా గుండ్రంగా ఉంటాడు రౌండ్గా, ఆ విధంగా నా ముఖం రౌండ్గా అయిపోయింది. అయితే ఆ రోజు దేవుడు ప్రత్యక్షమయ్యి నా తండ్రి వలె ఆయన ప్రత్యక్షం ఇచ్చినప్పుడు నా వేళ్ళు ఎక్కడున్నాయంట నా యొక్క తండ్రి యొక్క కడుపులో ఉన్నాయి. తీసి బయటికి గట్టి తీసినప్పుడు నా వేలు గుండా రక్తాలు కారుతూ ఉన్నాయి. అయితే నాకు అప్పటికు అర్థం కాలేదు. అయితే ఒకరోజు అదైన తర్వాత నాకు అర్థం కాలేదు కాబట్టి, యేసుక్రీస్తు ప్రభు వారి గురించి తెలియదు కాబట్టి అక్కడ సిస్టర్ చెప్పతుంది కానీ నేను అర్థం చేసుకునే వాడిని కాదు. అయితే ఆ సమయంలో మా బావ మరి బెంగళూరు పట్టణం ఇంకా చెన్నైకి వచ్చినప్పుడు మా బావతో చెప్పాను, బయట బుక్కులు ఇచ్చారు, ఏం చేయాలంటే చదువుకో, ఏం కాదు కదా అని. అప్పటికి నేను తిరుపతికి పోవాలని నూట యాభై టెంకాయలు నేను మొక్కుబడి చేసుకున్నాను. ఇక ఇంకా నేను త్వరగా నీ ఇంటికి కోలుకొని వెళ్ళిపోతే నేను నీకు నీ టెంకాయలను కొడతానని మొక్కుబడి చేసుకున్నాను. నాకంటే ఎక్కువగా మా తల్లిదండ్రులు ఇంకా ఎక్కువగా మరి మొక్కుబడి చేసుకునేవారు. అయినా కూడా మరి దేవుడు ఆ క్షణంలో మరి వాక్యానుసారంగా నువ్వు నాకు సొత్తు అన్నప్పుడు కూడా నాకు అర్థం కాలేదు. నువ్వు జలము గుండా వెళ్ళిపోతున్నప్పుడు అవి నీ మీద పడేవి, అవి కాలిపోవన్నాయి అన్న వాక్యము ఆ పుస్తకాల ద్వారా మాట్లాడుతున్నప్పుడు కూడా నాకు తెలియలేదు, ఎందుకంటే నాకు తెలియదు కాబట్టి. అయితే దేవుడు నన్ను బ్రతకుడు అని మా ఊరంతా చెప్పుకున్నా కూడా, డాక్టర్ చెప్పుకున్నా కూడా, మరి ఆయన చెప్పాడు, ఈ యొక్క రక్తము మరి రీసెస్లో మరి రెస్ట్ రూమ్ కొన్నప్పుడు వస్తుంది కదా, ఇది ఇంత లేక తగ్గదు అన్నప్పుడు దేవుడు ఆరు నెలలకి దాన్ని మార్చేసాడు. ఎన్ని ఎన్ని నెలలకు మార్చాడు? ఆరు నెలలకి మార్చేసాడు. అప్పుడు డాక్టర్ చెప్పాడు, ఇది మా మేము చేసినటువంటి ట్రీట్మెంట్ కాదు, మేము ఊహించలేదు, ఇది దేవుడే చేశాడు అని ఎప్పుడైతే చెప్పాడో అప్పుడు నాకు దేవుడి మీద విశ్వాసము కలిగింది. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు అని ప్రార్థించడం నాకు తెలియదు. అప్పుడు మరి దాన్ని చదవడము నేను ప్రారంభించాను. అయితే దేవుడు నా పక్షం చేసినటువంటి ఈ యొక్క సాక్ష్యము ఎందుకు చెప్తున్నానంటే, దేవుడు ప్రతి మేలు, నేను ఏ స్థితిలో ఉన్నానంటే ఒక రౌడీగా ఉన్నాను చిన్న వయసులోని, ఎవరికి భయపడను కాదు. రెండోదిగా చనిపోతాడు అని మా ఊరు వాళ్ళు డాక్టర్లు కూడా చెప్పినప్పుడు కూడా చనిపోయిన వారిని దేవుడు ఏం చేస్తాడు, నన్ను బ్రతికించి మీ మధ్యలో నిలబెట్టి ఉన్నాడు. కాబట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి చాలా సమయము మరి తీసుకున్నట్లు ఉంది, క్షమించండి. మరి ఈ యొక్క చిన్న సాక్ష్యం దేవుడు దీవించి.